ఎక్కువ ప్యాకేజీతోనే నీ లైఫ్లో వాల్యూ ఉంటుందని ఎందుకు అనుకుంటున్నావు?
సార్, డబ్బులు ఆవశ్యం. ఒకవేళ పెద్ద ప్యాకేజీ ఉంటే నాకు ఎక్కువ డబ్బులు వస్తాయి కదా సార్.
సరే, డబ్బులు అవశ్యమని నీకెలా తెలుసు?
కానీ నిత్యవసరాలకు డబ్బులవసరం కదా.
అవును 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 కానీ మీ కాలేజీ క్యాంపస్కి వచ్చే ప్రతి కంపెనీ కూడా మీకుండే కనీస అవసరాల కన్నా ఎక్కువ ప్యాకేజీనే ఆఫర్ చేస్తుంది కదా. కాబట్టి ఇవన్నీ ముందే బందోబస్తుగానే ఉంటాయి.
Quality life.
Wait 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 నువ్వంటుంది good quality life కదా. గుడ్ Quality Life అంటే ఏంటి? ఇంకా అదే గుడ్ Quality of Life అని నీకెలా తెలుసు?
కానీ ఆ క్రొద్దిపాటి డబ్బుతో ప్రపంచాన్ని Explore చేయలేను కదా.
పెద్ద ప్యాకేజీతోనే పూర్తయ్యే అంత ఏం Explore చేయాలనుకుంటున్నావు?
నేను స్విట్జర్లాండ్కే వెళ్ళాలనుకుంటున్నాను అనుకోండి. ట్వెల్వ్ లాక్ ప్యాకేజీతో అది కుదరదు కదా.
లేదు, నీవు వెళ్ళొచ్చు. నువ్వు నిజంగా స్విట్జర్లాండ్కి ప్రయాణిస్తున్న వాళ్లను ఒకసారి గమనిస్తే వాళ్లలో చాలామంది సింగిల్స్, ఎలాంటి బరువు బాధ్యతలు లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు అటువంటి ప్యాకేజీతోనే ప్రయాణిస్తున్నారు కదా. మరి నీ అవసరాలు మాత్రం ఎందుకొక్కసారిగా పెరిగిపోతాయి? అది కూడా నువ్వు క్యాంపస్ నుంచి బయటకు అడుగుపెట్టిన రోజు నుంచే. నీ కోరికలు తీరితే నీవు తృప్తిగా ఉంటావని నీకు ఎలా తెలుసు? అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావు?